పైన పొట్టలో నొప్పి వస్తే ఎసిడిటీ, గ్యాస్ అని అనుకుంటున్నారా? నో. గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్ల నొప్పి వస్తే అప్పర్ అబ్డామిన్లో సివియర్ పెయిన్ ఉండే అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా అన్నం తిన్న తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది. ఆయిలీ ఫుడ్, ఫ్యాటీ ఫుడ్ తీసుకున్నప్పుడు ఇలాంటి నొప్పి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. గ్యాస్ ప్రాబ్లం అని చెప్పి యాంటాసిడ్స్ టాబ్లెట్స్ తీసుకుంటాం, ఇగ్నోర్ చేయటం చేస్తే ఇది లైఫ్ థ్రెటనింగ్ కాంప్లికేషన్స్కి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. Gall bladder stones bile duct లోపల ఇరుక్కుంటే లైఫ్ థ్రెటనింగ్ జాండీస్ వచ్చే అవకాశము, కొన్ని కొన్నిసార్లు ఈ బైల్ డక్ట్ లోపల నుంచి జారుకుంటా వెళ్ళి ప్యాంక్రియాటైటిస్ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. సో కడుపులో నొప్పి తిన్న వెంటనే వస్తే గాల్ బ్లాడర్ గురించి టెస్ట్ చేయించుకుంటాం చాలా మంచిది. ఒకవేళ కనుక ఇలాంటి ప్రాబ్లం ఎర్లీ స్టేజ్లో మనం తీసుకుంటే కాంప్లికేషన్స్ రాకుండా జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. సో మీలో ఎంతమంది గాల్ బ్లాడర్ స్టోన్స్ని గ్యాస్ ప్రాబ్లం అని పొరబడ్డారో నాకు కమెంట్స్లో తెలియజేయండి. Thank you.
Like, comment, and subscribe for more health updates.